Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో నేను పూజ గది ఎలా clean చేసుకున్నానో చూపిస్తున్నాను అనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం కదా, నేనైతే యాక్చువల్గా ముందే శ్రావణ మాసం రాకుండానే clean చేసుకుంటాను మొదటి శుక్రవారం లోపే. కానీ లాస్ట్ వీక్ కిరీట్కి హెల్త్ బాగాలేదు, నాకు అసలే నాకు వాడికి బాగోకపోతే ఇంకా మనకి కుదిరుండదు కదా, పిల్లలకి బాగోకపోతే ఇంకా అందుకని అసలు చేసుకోలేదన్నమాట. ఇప్పుడు బాగానే ఉంది, స్కూల్కి వెళ్తున్నాడు. అందుకు ఇంకా ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. మొన్న శనివారం వరకు పూజలు అయినాయి కదా, ఇంకా తర్వాత రోజు అలా చేసుకున్నాను. ముందుగా అయితే పూజ గది ఫోటోలు విగ్రహాలు అన్నీ తీసేసి ముందు చూపించాను కదా, చింతపండు కొంచెం సాల్ట్ లెమన్ అప్లై చేసి కాసేపు ఆ గుజ్జులా చేసి మొత్తం పూజ సామాన్లు అన్నిటికీ అప్లై చేసుకున్నాను అనమాట. అలా ఉంటే ఇంకా బాగా వస్తాయి అన్నట్టు అలా పెట్టేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చాను. అంటే ముందే ఒక పావు గంట అలా ఉంచి అప్పుడు వాష్ చేసుకున్నాను అనమాట. నేను మీకు తర్వాత క్లిప్పింగ్లో చూపిస్తాను. తర్వాత ఇంకా పూజ గది మాకు ఇలా ఉంటుంది కదా, ఈ విగ్రహాలన్నీ తీసిన తర్వాత 2 ర్యాక్స్ ఉంటాయి. పైనేమో అన్నీ పెట్టుకుంటాము, అంటే పసుపు కుంకుమ అంటే రెగ్యులర్గా వాడేవి, ఆయిల్, అగరవత్తులు, హారతి కర్పూరము, ఇంకా బుక్స్, మేము రెగ్యులర్గా చదువుకునే బుక్స్ కొన్ని అవసరము అన్నీ పెట్టుకుంటాం అన్నమాట. పసుపు కుంకుమ బాక్స్ అవి. కింద అయితే మేము ఎప్పుడైనా ఊరులో అవి వెళ్ళినప్పుడు కొనుక్కున్న బుక్స్, ఇంకా పూజలకు అవి చదువుకోవాలి కదా, వ్రతం బుక్స్ అన్నీ కింద స్టోరేజ్ బాక్స్ ఉంది కదా, అందులో అయితే పెట్టుకుంటాం. తర్వాత ఒకసారి నీట్గా ఒక క్లాత్తో అయితే clean చేసుకున్న తర్వాత నేను విమ్ బార్ తీసుకున్నాను, సర్ఫ్ అయినా తీసుకొచ్చి వాటర్లో డైల్యూట్ చేసి. తర్వాత స్క్రబ్బర్ ఉంటుంది కదా, మనం పూజ దగ్గర సామాన్లు వాష్ చేసే స్క్రబ్బర్ తీసి నీట్గా లోపల అయితే మాది అది లామినేటే, అందుకు లామినేట్ మామూలుగా వాష్ చేసుకోవచ్చు కాబట్టి స్క్రబ్బర్తో నీట్గా, ఎందుకంటే పొగ అది పట్టేస్తుంది కదా హారతి అది ఇచ్చినప్పుడు, దాని గురించి బాగా మసిగా అలా ఉండి ఇంక మొత్తం స్క్రబ్బర్తో clean చేస్తేనే అవుతుంది. పైన అయితే వీనియర్ అనమాట, అది మొత్తం ఓన్లీ క్లాతే, వాటర్ కూడా పెట్టకూడదు. క్లాత్తో మొత్తం అంతా ఒకసారి clean చేసుకున్నాను. తర్వాత అలా clean చేసుకున్న తర్వాత ఇంకా వేరే మంచి వాటర్ తీసుకుని అది 1 వీక్ అది యూస్ చేయని గిన్నె అయితే తీసుకోవాలి. అలా కొన్ని కొన్ని పాటిస్తే మంచిది కదా మనం పూజ దేవుడి విషయంలో. అప్పుడు ఒక నీట్ క్లాత్ తీసుకుని ఒకసారి తడి క్లాత్తో మొత్తం తుడవాలి, వెంటనే పొడి క్లాత్ పెట్టాలి. ఎందుకంటే ఈ ఫోటోలు ఈ లామినేట్స్ కూడా ఒక చోట చేయించారు మా వారు, అందుకని ఇవి కూడా తడి క్లాత్ పెడితే వెంటనే పోతాయంట, పైన అది పోయి గీట్లా పడిపోతాయి. అంటే ఒకటి రెండు అలా ఉంచేయడం వల్ల పడిపోయినాయన్నమాట, అందుకు చెప్తున్నాను. ఇంకా వెంటనే ఏంటంటే పొడి క్లాత్తో clean చేసేసుకోవాలి. ఒకసారి బాగా నీట్గా తుడుచుకున్న తర్వాత ఇంకంతే ఫోటోలకి బొట్లు పెట్టుకుంటాం కదా. నేనైతే ఆ క్లిప్పింగ్ మిస్ అయింది, వీడియో తీసాను అనుకున్నాను, మర్చిపోయినట్టున్నాను. ఒక ప్లేట్లో పసుపు, కొంచెం గంధం, జవ్వాది పౌడర్ ఉంటుంది కదా, జవ్వాది పౌడర్ కొంచెం, ఇంకా రోజ్ వాటర్ వేసి కలిపాను. దీనికి ఏంటంటే ఇలా చేత్తో పెడితే పెద్దగా అయిపోతాయి కదా, ఇంకెప్పుడు టూత్ పిక్తో పెట్టేవాళ్ళం ఫస్ట్, అది మరీ బాగా చిన్నగా ఉంటుంది అని ఫొటోస్కి బొట్లు. ఇంకా నేనైతే ఇప్పుడు ఇయర్ బడ్ తీసుకుని అటువైపు ఇటువైపు ఉంటుంది కదా బడ్స్, ఆ బడ్స్తో అయితే పెడుతున్నాను అనమాట. అంతే, ఇంకొక్కొక్క ఫోటోకి అలా లైన్గా పెట్టేసుకున్నాను. అలాగే విగ్రహాలకి ప్రతి ఒక్కటి జవ్వాది పౌడర్ ఇవి వేయడం వల్ల మనకి స్మెల్ అది వస్తూ రోజ్ వాటర్ వల్ల చాలా అయితే బాగుంటుంది అన్నమాట. మీరు కూడా అంటే ఇలా పెట్టుకుంటారు కదా, చాలామంది గంధంతో పెట్టేస్తారు బొట్లు. అలా కాకుండా ఇలా మీకు అవైలబుల్గా ఉంటే ఇలా పెట్టుకుంటే మనకు పూజా గది కూడా చాలా ఫ్రెష్గా ఉన్నట్టు ఫ్రెష్ ఫీలింగ్, అలాగే స్మెల్ కూడా చాలా బాగా వచ్చి చాలా బాగుంటుంది అన్నమాట. అంటే నేను ఎప్పుడూ కొంచెం ఇలానే పెడతాను. 1 మంత్కి ఒకసారి, నేను 1 మంత్ కాకపోయినా 1.5 మంత్ 2 మంత్స్కి ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటాను పూజ గది. పూజ గది క్లీన్ అంటే కొంచెం మనకి పీరియడ్స్ అవి వచ్చినప్పుడు అలా తగిలినా నాకు ఎందుకో భయం వేస్తుంది. అలా ఉన్నప్పుడు తలుపు వేయలేదు అంటే అలా క్లీన్ చేసుకుంటాం అన్నమాట. అయినా ఇక్కడ బాగా దుమ్ము పట్టేస్తుంది వెంటనే ఆ విగ్రహాల మీద, ఫోటోల పైన. అందుకని నీట్గా చేసుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడే పైన అవి తుడుస్తాం కానీ ఈ రోజు తుడిస్తే రేపటికి పట్టేస్తుంది, అయినా క్లీన్ చేసుకుంటాం. అలా అన్నిటికీ ఫోటోలకి ఒక్కొక్కటిగా బొట్లు పెట్టుకున్న తర్వాత లాస్ట్లో గౌరమ్మ వినాయకుడు, అంటే మాకైతే గౌరమ్మ వినాయకుడు పెళ్ళప్పుడు ఇస్తారు, మా పుట్టింటి వాళ్ళు ఇస్తారన్నమాట మాకు. అది మాకు ఇక్కడ ఫ్యామిలీ పెట్టినప్పుడు మా అమ్మ వాళ్ళు మళ్ళీ అంటే మాకు పెళ్ళిలో 2-3 డేస్ ఉంటాయి కదా, మళ్ళీ మాకు వేసేస్తారు. అది మళ్ళీ మేము ఫ్యామిలీ పెట్టినప్పుడు అలా కాపురం పెట్టినప్పుడు మళ్ళీ మాకు ఇచ్చేస్తారన్నమాట. అలా పెట్టుకున్నది ఇంకెప్పుడు నిత్యం పూజలో పెట్టుకుంటాం అన్నమాట. ఈ గౌరమ్మ వినాయకుడు లేనిదే అసలు ఎవరు పెళ్ళి చేయరు మా సైడ్ అయితే. కంపల్సరీ గౌరమ్మ వినాయకుడు కంపల్సరీ ఇస్తారన్నమాట. అంతే, ఒకసారి ఇవన్నీ బొట్లు పెట్టుకుని ఆరిపోతాయి వెంటనే కదా. ఒక్కసారి అది ఇక్కడ పూజ గది అనేది ఆరాలి, అందుకు ఫ్యాన్ వేసి ఉంచేసారనమాట. ఒక 10 నిమిషాలు టైం పడుతుంది కదా. వెనకాల అవి హుక్స్ ఉన్నాయి కదా, వాటికి మేకులు ఉంటాయి అన్నీ. ఇంకా అన్నిటికీ ఒక్కొక్కటిగా ఒక్కొక్క ఫోటో పెట్టేసుకోవడమే. అన్ని ఫోటోలు ఉంటాయి. ముందు అయితే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఫోటోలు, వినాయకుడి ఫోటోలు. ఒకసారి మీకు ఎప్పుడైనా క్లియర్గా కుదిరినప్పుడైతే చూపిస్తారన్నమాట. కింద అయితే అమ్మవారు, తర్వాత సరస్వతీదేవి, రాముల వారు, సత్యనారాయణ స్వామి. ఇంకొక ఒక్క ఫోటో ఒకటే మాకు ఇదిగో చూడండి పెడుతున్నాను కదా, అది ఒక్కటే వేరుగా ఉంటుంది. అది మా సైడ్ నందమూరి గారు ఆంజనేయ స్వామి అన్నమాట. మా వారు బాగా ఎక్కువ ఇష్టం, అందుకు బాగా వెళ్తూ ఉంటారు ఊరు వెళ్ళినప్పుడల్లా. అందుకనైతే ఇంకా ఆ ఫోటో ఒకటి తెచ్చి పెట్టారు, అది ఒక్కటే వేరుగా ఉంటుంది, అది విడిగా కొన్నారన్నమాట. తర్వాత అన్నపూర్ణ అమ్మవారు కదా, నేను ఎప్పుడు ఇంకా బియ్యంలో వేసి పెట్టాలి కదా, చాలామంది కిచెన్లో పెట్టుకుంటారు. నేనైతే ఇంక ఇక్కడే పూజ గదిలోనే పెట్టుకోవడం అలవాటు, ఇంకా అలా పెట్టుకున్నాను. సాయిబాబా, ఇంకా జిల్లేడు గణపతి అని ఇప్పుడు వస్తున్నాయి కదా, కాణిపాకంలో దొరుకుతాయి మనకి, అవైతే ఇప్పుడు పెట్టుకుంటే మంచిది అని. అది మా తమ్ముడు లాస్ట్ టైం మొన్న చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చారు విగ్రహం అని, అప్పుడే ఇది కూడా తీసుకురమ్మంటే తెచ్చారన్నమాట. అలాగే ఇది కుబేర కొంచెము నేను లాస్ట్ టైం తీసుకున్నాను. ఈ కుబేర కొంచెంలోకి వేస్తారు కదా, ఈ వీడియో కూడా నేను డీటెయిల్గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అలా ఏమేమి పెట్టుకోవాలని. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే ఇలా పెట్టుకోండి. అలాగే బియ్యం చూడండి, నేను ఎప్పుడు మనకి రైస్ బ్యాగ్ తెస్తారు కదా, అప్పుడు నేను ఒక 2 డబ్బాల్లో ఇలా కొంచెం పెద్ద అయినా తీసుకుని పెట్టేసుకుంటాను, ఒక 2-3 కేజీల వరకు. ఎందుకంటే మనకి పీరియడ్స్ అయ్యి వచ్చినప్పుడు కొంచెం తగిలేస్తాం కదా, అందుకు మళ్ళీ అవి ఇంట్లో వాడకూడదు అన్నట్టు, అదే మళ్ళీ పూజ దగ్గర అది వాడకూడదు అన్నట్టు నేను ముందే బియ్యం ప్యాకెట్ తేగానే ముందు దేవుడికని తీసేస్తాను ఒక ఇలా 2 కేజీస్. అవే నేను ఎప్పుడైనా పూజకి అవి వాడాలన్నా ఈ కుబేర కొంచెంలో బియ్యం అవి మళ్ళీ తీసేస్తాను. అవి కొంచెం కలర్ మారిపోయి అలా అయిపోతాయి కదా, వాటిని మనం రైస్లో అయితే కలిపేసుకోవచ్చంట. అంతే, ఒకసారి ఫుల్ వీడియో అయితే చేస్తాను మీకు. అలాగే ఇక్కడ పసుపు కుంకుమ బాక్సులు లోపల పెట్టుకుంటాను. అవి ఇంకా ఉన్నాయి కొన్ని కొన్ని కడగడానికి అవ్వవు కదా, అందుకు నీట్గా ఒకసారి క్లాత్తో తుడుచుకుని అన్నీ పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడే ఒకసారి మీరు పూజ గది ఇంకా ఎవరైనా సర్దుకోనే లేని వాళ్ళు, సర్దుకున్న వాళ్ళైనా ఈ టైంలోనే చూసుకోండి. అంటే వరలక్ష్మి పూజకి ఏమేమి కావాలి ఏంటి అన్నట్టు నేను ఇంకా అదే ఏమేమి రావాలో కొంచెం లిస్టు. అలాగే ముందు వీడియోలో నేను ఈ వరలక్ష్మి పూజకి ఏమేమిటి అని నేను ఎప్పుడు ఈ ఫ్యామిలీ పెట్టి నేను పూజ చేసుకున్నాక నాకు అలవాటు ఏంటంటే ఏది ఏం కావాలి పూజకి, అలాగే నేను ఏం ఐటమ్స్ చేస్తాను, ఆ ఐటమ్స్కి ఏమి కావాలి ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ రాసుకోవడం అలవాటు నాకు ఎప్పటి నుంచో. అందుకే ఏంటంటే నాకు పూజ అది చాలా త్వరగా అయిపోయినట్టు వెతుక్కునే పని ఉండదన్నమాట. నేను ఒక 2 డేస్ ముందు నుంచి అది రాసుకుని ఏమేమి కావాలో అన్నీ కొబ్బరికాయలు కానించి అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాను అనమాట. మీకు 2-3 రోజుల్లో ఆ వీడియో కూడా పెడతాను, ఎందుకంటే వరలక్ష్మి పూజ చాలా ఈజీగా అయిపోద్ది కదా అలా చేసుకుంటే ముందు ప్లానింగ్గా. అంతే కింద బుక్స్, అలాగే వరలక్ష్మి పూజ బుక్ ఉంటుంది కదా, అది కూడా ముందు పైన పెట్టుకున్నాను. మళ్ళీ ఆ రోజు హడావిడిలో ఈ బుక్స్ అన్నీ తీసి అలా కాకుండా ముందే తీసుకుంటే గొడవ ఉండదు అన్నట్టు ఒక చిన్ని చిన్ని ఒక 2 మినిట్స్ మనం టైము స్పెండ్ చేస్తే అంత బాగుంటుంది. అలాగే ఇది దూది మీకు ఇలా తీసి చూపించాను కదా, లాస్ట్ టైం కిరీటి ఫీల్డ్ ట్రిప్కి ఆ ఫామ్కి తీసుకెళ్ళారు. అది ఫామ్ అంటే అది దూది అది చెట్లు వేసిన తీసుకెళ్తే అక్కడ కొంచెం కొంచెం ఇచ్చారన్నమాట. అది ఆర్గానిక్గా పండిందంట. ఇంకా అప్పటి నుంచి పూజ గదిలో ఉంచేసాను, అంటే ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు అవి ఒత్తులు చేసుకుని వేసుకోవచ్చు అన్నట్టుగా. ఇంకంతే. తర్వాత అయితే సిజర్ కూడా ఏదైనా కట్ చేసుకోవాలన్నా పెట్టుకోవాలన్నా సిజర్ కూడా పెట్టుకుంటాం కదా. ఈ పసుపు కుంకుమ బాక్స్ ఇది ఒక పెట్టేశాను, ముందు కడిగానమాట నీట్గా. అందుకని ఒకసారి ఏదైనా సరే నీట్గా తుడుచుకోండి, లేకపోతే వెంటనే పురుగు పట్టేస్తుంది కదా. అంతే ఇందులో నేను అక్షింతలు మనకి ఎక్కువ కావాలని రెండిట్లో వేసి, అలాగే పసుపు కుంకుమ వేసాను, ఒక దాంట్లో ఒక్కలు వేసాను. ఇంకా చిల్లర కాయిన్స్ గంధం అవి మా ఇంట్లో ఇంకా నిండుకున్నాయన్నమాట. నేను ఇప్పుడు పూజ సరుకులు తెచ్చుకుంటాను కదా పూజకి, అప్పుడైతే ఒక్కొక్కటిగా ఏమేమిటో లిస్ట్ రాసుకుని అన్నీ తెచ్చుకుంటాను.
అంతే, ఇది కూడా సర్దేసుకున్న తర్వాత ఇంకా ఒక్కసారి అంటే ఇంకా 4 డేస్ 5 డేస్ ఉంది కదా, ఇంకా ఈ లోపు ఇలా ఒక్కొక్కటిగా మన పూజ దగ్గర వెండి సామాన్లు పెట్టుకునేవి అన్నీ ఒక్కొక్కటిగా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి ఆ టైంకి ఎక్కువ బర్డెన్ అవ్వదు. టెన్షన్ పడిపోతారు చాలామంది, అమ్మో పని అవ్వలేదు అవ్వలేదని. ఇలా ఒక్కో రోజుకి ఒక గంట టైం మనం ఇలా స్పెండ్ చేస్తే పూజ అనేది చాలా ఈజీగా త్వరగా అయిపోద్ది అన్నమాట. అంతే, నేను ఇలా సర్ది పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో కొంచెమైనా యూజ్ అవుద్దని ఈ వీడియో అయితే షేర్ చేశాను. ఫైనల్గా నేను ఎలా సర్దుకున్నానో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery.